ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. 34వ సంకీర్తన 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ నోట నిత్యము ఆయన కీర్తి ఉండాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మీరెల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు మీ పట్ల చేసిన అద్భుత కార్యాలను బట్టి మీరు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. నిత్యము ఆయన కీర్తి ఏలాగున మీ నోట ఉంటుందనగా మీరెల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము కష్ట సమయాలు, పరిస్థితులన్నీ ప్రతికూలముగా మారిన సందర్భాలలో సైతం దావీదు దేవుణ్ణి స్తుతించడము నేర్చుకున్నాడు. అన్ని పరిస్థితులకు చాలిన దేవుడని, అన్ని వేళల సహాయకుడని ఆయన తెలుసుకోగలిగాడు. తమను తాము ఘనపరుచుకునేవారు, తమకున్న దాన్ని బట్టి అతిశయించేవారు ఈ లోకములో అనేకులు. అయితే దావీదు మాత్రం దేవుణ్ణి ఘనపరచాలని, ఆయన యందు మాత్రమే అతిశయించాలని కృత నిశ్చయము కలిగి ఉండెను. ప్రియులారా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ అనే మాట అన్ని సందర్భాలకు సంబంధించినది. అంటే ఆనందమైన, దుఃఖమైన, కరువైన, ఖడ్గమైన, చివరికి మరణకరమైన పరిస్థితులైనా సరే ఆయనను స్తుతిస్తానని, నిత్యము ఆయనను కీర్తిస్తానని కీర్తనాకారుడు చెప్పగలుగుతున్నాడు. తనకున్న వనరులన్నీ కోల్పోయినప్పటికీ యెహోవాయందు ఆనందిస్తానని ప్రవక్త అయిన హబక్కూకు చెప్పగలుగుతున్నాడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలెలో పశువులు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఒక దినాన్న 10 మంది పిల్లలతో పాటు సమస్తాన్ని కోల్పోయిన యోబు చెప్పగలుగుతున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇదే నిజమైన స్తుతి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తమయ్యున్నది. అయితే ప్రియులారా, ఈ రాత్రి మన జీవితాలను మనము పరిశీలన చేసుకున్నట్లయితే మన జీవితాలు ఏ విధముగా ఉన్నాయి? ఎప్పుడు స్తుతించగలుగుతున్నామా? ఎప్పుడు ఆయన నామమును కీర్తించగలుగుతున్నామా? ఎప్పుడు ఆయన యందు సంతోషించగలుగుతున్నాం? సంతోషముగా మన జీవితాల్లో మేలు కలిగినప్పుడే కదా. అవును ప్రియులారా, కొంచెము శ్రమ సంభవించేసరికి దేవుడే ఉంటే ఈ పరిస్థితి నాకు సంభవించేదా అనే స్థాయికి సహితం ఈరోజు మనము దిగజారిపోయాం. దేవుని స్తుతించడానికంటూ ఏముంది? జీవితమంతా అపజయాలే, శ్రమలే, శోధనలే అంటూ ప్రశ్నించేవారు ఈ రోజుల్లో అనేకులు. ప్రియులారా, ఈ ప్రశ్న అడగడానికంటూ మనము బ్రతికి ఉన్నామంటే ఆయన కృపయే కదా కారణం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము అన్న వచనము ప్రకారము ఇక ఆయనను స్తుతించడానికి మరొక కారణమంటూ అవసరమా? దావీదు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించడానికి, ఆయన నామమును కీర్తించడానికి, ఆయనను బట్టి అతిశయించడానికి కొన్ని కారణాలను తెలియజేస్తున్నాడు. అవేమిటంటే, ప్రభు నా ప్రార్థన వినేవాడు, ప్రతిఫలమిచ్చేవాడు, ఆయన రక్షించేవాడు, విడిపించేవాడు, ఆయన రక్షించేవాడు, విడిపించేవాడు. అట్టి గ్రహింపులోనికి చేరిన దావీదు విట్టి రీతిగా చెప్పగలుగుతున్నాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు దేవుని హృదయానుసారుడుగా ఉండుట ఎంత గొప్ప ఆశీర్వాదము కదా. దేవుడు మన జీవితాల్లో సింహాసనము పొందడము ఎంత గొప్ప వరము. కాబట్టి మనము చేయాల్సిందల్లా ఆయనను స్తుతించడమే. ఆయనను స్తుతించడము అంటే మనం ఎల్లప్పుడూ పాడటము కాదు. మన హృదయాలలో ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. మనము దేవుని యొక్క ఆత్మలో నిండి ఉండాలి. మనము దేవుని యొక్క ఆత్మతో నిండి ఉండాలి. కీర్తనలు మరియు ఆధ్యాత్మిక పాటలతో ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. మన హృదయాలలో ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. మనము దేవుని యొక్క ఆత్మతో నిండి ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ప్రభువైన యేసు క్రీస్తును మీ రక్షకుడిగా అంగీకరించి ఆయనకు మీ స్తుతులు చెల్లించాలి. తద్వారా ఆయన మీ జీవితంలో కూడా అద్భుతమైన క్రియలను మరియు ఆశ్చర్య కార్యాలను జరిగిస్తాడు. మరియు ఇతరులు వారి జీవితాలలో ఈ జ్ఞానాన్ని పొందటానికి వీలుగా మీ జీవితాలను ఆయనకు అప్పగించాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇప్పటి వరకు మనల్ని స్వస్థపరిచి రక్షించి మీకు బోధించి ఉపదేశించి ఉన్నట్లయితే మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను స్తుతించడము మానకూడదు. ఈ రాత్రి స్తుతులలో ఉన్న గొప్ప శక్తిని గుర్తించాలని మీరు నిర్ణయించుకొని దేవుడు మీ పట్ల జరిగించిన గొప్ప అద్భుతాలను బట్టి ఆయనను స్తుతించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి మీ స్తుతులయందు ఆసీనుడై మీకు కావలసిన ఉన్నత ఆశీర్వాదములను మీకు అనుగ్రహించి మిమ్మల్ని కూడా దావీదు వలె ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి ప్రభువును స్తుతించేటటువంటి గొప్ప మనస్సు మనకు దయచేలాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నిన్ను స్తుతించడానికి మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిన్ను స్తుతించుట ద్వారా ఉన్న ఆనందాన్ని మేము రుచి చూచుటకు ఈ రాత్రి మాకు సహాయము చేయము. దేవా, దావీదు వలె ఎల్లప్పుడూ నిన్ను స్తుతించుటకును మరియు నీ కీర్తి మా నోట ఉండుటకు నిత్యము నీ సన్నిధితో మమ్మల్ని నింపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణములు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారులు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును అనుగ్రహించి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు నా తండ్రి సరైనటువంటి ఉపాధి లేక నా తండ్రి ఎన్నో కష్టాలను అనుభవించినగా ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డలందరికీ కావలసిన ఉపాధిని కల్పించమని వేడుకొనుచున్నాం. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువు నుండి బిడ్డలు మీరు కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖమును సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి భారభరితమైన జీవితము జీవిస్తున్న ప్రతి బిడ్డ జీవితములో నుండి ఈ రాత్రి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, స్వంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, అధిక వర్షాల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు మీరు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని నైనా బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి అయ్యా విచ్ఛిన్నమైన విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేశాల మధ్య యుద్ధాలు జరుగుతుండగా నా తండ్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఆయా దేశాల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.